రాష్ట్ర ప్రభుత్వ తీరు చూస్తే రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు అమలు జరుగుతున్నాయా అనే అనుమానం కలుగుతుందని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. నేడు విశాఖ కలెక్టరేట్ ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో ఒక రాజ్యాంగమే ఉందని, అయితే రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు జరుగుతున్నాయా అనే అనుమానం కలుగుతుందని అన్నారు. ప్రతిపక్షానికి ఒక రూలు, అధికార పక్షానికి ఒక రూలా అని ఆయన నిలదీశారు. ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్ పర్యటనలో కారు కింద పడి ప్రమాదవశాత్తు వ్యక్తి చనిపోతే యుద్ధ ప్రాతిపాదికన సీసీ ఫుటేజ్ వీడియోలు తీసి కేసు పెట్టారని, మరి అదే విధంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అనుచరులు తనపై హత్య ప్రయత్నం చేస్తే ఫిర్యాదు చేసి యాభై రోజులైందని, కలెక్టర్కు ఫిర్యాదు చేసి ముప్పై రోజులు అవుతుందని తెలిపారు. అక్కడ రోడ్డు ప్రమాదంలో డ్రైవర్ జగన్ అనుచరుల వల్ల ప్రమాదం జరిగితే కారులో ఉన్న వారందరిపైన కేసు నమోదు చేశారని, మరి పల్లా శ్రీనివాస్ ప్రోత్సాహంతో వారి అనుచరులు చేసిన హత్య ప్రయత్నానికి ఎందుకని కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. తాను చేసిన ఫిర్యాదుపై వెంటనే స్పందించి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సేమ్. కానీ వేళ పార్టీ అయినా ప్రభుత్వం ఒకటే అనుకోండి భ్రమలో బతుకుతున్నారు. ఈ భ్రమని తొలగించని చెప్పి ప్రజలు కోరుతున్నా. ఎందుకంటే ఇవాళ పల్లా శ్రీనివాస్ వాళ్ళ అనుచరులు నా పైన దాడి చేస్తే నేటి వరకు యాక్షన్ జరగలే. అంటే ఎటు వెళ్ళిపోతున్నాం? అసలు ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉందని అడుగుతున్నాం. ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, జిల్లా కలెక్టర్ గారిని నా పైన జరిగిన దాన్ని వాళ్ళు ఎంతటి వారైనా సరే అరెస్ట్ చేయని కోరాం. ఈరోజు మనం చూసాం, మన జగన్మోహన్ పర్యటనలో కారు యాక్సిడెంట్లో సింగరాయ్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. దాన్ని మేము తప్పట్టలేదు. కానీ దానికంటే ముందు నా పైన దాడి జరిగితే నేటి వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదు? అంటే ఏంటి, అధికార పార్టీకి ఒక రూలు, ప్రతిపక్షానికి ఒక రూల్ ఉందని అడుగుతున్నాను.